నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ పనికిరాని పిల్లలు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డాబా మీద కట్టించిన చిన్న గదిలో సుశీలమ్మ మంచం మీద పడుకొనుంది. ఆవిడికి వారం రోజులుగా ఒంట్లో బాగోలేదు. ముఖ్యంగా ఛాతీలో నొప్పి మొదలయ్యింది. ఒకే ఇంట్లో ఉన్న కొడుకు కోడలికి తల్లితో ఎలాంటి సంబంధమూ లేదు. కొడుకు కోడలు తమ పిల్లలతో కలిసి కిందంతస్తులో ఉంటున్నారు. ఆ పైన టెర్రస్ మీద ఒక మూలలో ఒక చిన్న గదుంది. అది కూడా రేకులతో వేసింది. దాంట్లో విరిగిపోయిన మంచం మీద సుశీలమ్మ పడుకొనుంది. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల ఆ గది చాలా వేడిగా అనిపిస్తోంది. ఆ గదిలో ఒక నీళ్లకుండ ఉంటుంది. దానిపై ఓ గాజు గ్లాస్ కూడా ఉంచుతారు. సుశీలమ్మ గారికి దాదాపు డెబ్బై ఏళ్ళు. ఆమె కిందికొచ్చి రోజు ఆమె కోడలికి తన పనిలో సహాయం చేస్తుంది. కానీ చాలా రోజులుగా ఆవిడ అనారోగ్యంతో ఉండటంతో దిగడానికి కూడా ఆమెకు ఓపిక లేదు. మేడ మీద గదిలో ఒంటరిగా కూర్చొని సుశీలమ్మ విసుగు చెందుతుంది. కొడుకు కోడలు ఆవిడ దగ్గరికి రెండు నిమిషాలు మాత్రమే వస్తారు. కుండలో నీళ్లు పోయడానికి, తినడానికి భోజనం ఇవ్వడానికి వస్తారు. సాయంత్రం కొడుకు భోజనం ప్లేట్ తీసుకొచ్చి బయట నుంచి లోపలికి నెట్టి అక్కడి నుంచి కిందకి దిగి వెళ్ళిపోబోతూ ఉండగా సుశీలమ్మ గారు తన కొడుకుతో, బాబు దయచేసి లోపలికొచ్చి కాసేపు నా దగ్గర కూర్చో. ఒంటరిగా గదిలో కూర్చొని కూర్చొని నాకు విసుగ్గా ఉంది. నేను ఇక్కడ ఒక్కదాన్నే ఉండాలంటే భయంగా ఉంది. ఛాతిలో కూడా నొప్పిగా అనిపిస్తుంది. నన్ను కింద గదిలోకి తీసుకెళ్ళండి. నాకు ఇక్కడ ఎవ్వరూ కనిపించడం లేదు. కనీసం నా కళ్ళ ముందు మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే నా మనసు కొంచెం ఊరటగా ఉంటుంది అనగానే కొడుకు, ఎక్కడికమ్మా వచ్చేది? నీకు అస్సలే ఆరోగ్యం బాగోలేదు. నీకు బాగా దగ్గొస్తుంది. మేం మీ దగ్గరకు వస్తే మాకు కూడా ఆ దగ్గు అంటుకుంటుంది. నేను అనారోగ్యానికి గురై ఇంట్లో కూర్చుంటే ఎలా సరిపోతుంది? నేను బయటికెళ్ళి పనులు చెయ్యాలి. నా ఆరోగ్యం దెబ్బతింటే పనులన్నీ ఆగిపోతాయి అనగానే సుశీలమ్మ గారు మళ్ళీ తన కొడుకుతో, బాబు ఒక్కసారి లోపలికొచ్చి చూడు, గదిలో ఎన్ని వస్తువులున్నాయో చూడు, చాలా వేడిగా అనిపిస్తుంది. నన్ను కిందకి తీసుకెళ్ళకపోతే పోనీ, కనీసం ఈ గదిలో ఫ్యాన్ అయినా పెట్టండి అంటూ బతిమాలారు. కొంచెం సేపటి తర్వాత కొడుకు కింద నుంచి ఒక టేబుల్ ఫ్యాన్ తీసుకొచ్చి గది బయట నుంచే పెట్టి, దీన్ని ముట్టుకోవద్దు, కరెంట్ షాక్ కొడుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు ఉదయం కోడలు టీ ఇవ్వడానికి రాగానే సుశీలమ్మ గారిని చూసి, వారం రోజుల నుంచి ఒంట్లో బాగోలేదని సాకు చెప్పి ఇక్కడే పడుకుంటున్నావు.
త్వరగా కాస్త కోలుకో. రోజు ఇంటి పనులన్నీ నేనే చేస్తున్నాను. వారం రోజుల నుంచి విశ్రాంతి లేక చచ్చిపోతున్నాను. ఇంట్లో పనుల్లో నాకు సహాయం చేయాలి కాబట్టి తొందరగా కోలుకుని కిందికి రండి. ఇంట్లో చాలా పాత్రలు ఉన్నాయి, ఆ పాత్రలన్నీ శుభ్రం చేయాలి. పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి చాలా బోర్ కొడుతుందట. వాళ్ళని పార్కుకు కూడా తీసుకెళ్ళాలి. ఇప్పుడు మీ ఆరోగ్యం కాస్త కుదురు పడింది కదా, ఈ టీ తాగి మందులు వేసుకున్న తర్వాత కిందకి రండి అని చెప్పి కోడలు కిందకి దిగి వెళ్ళిపోయింది. మందులు వేసుకున్న తర్వాత సుశీలమ్మ గారు కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. మధ్యాహ్నం భోజనం కూడా చేశారు. కాసేపు పడుకొని సాయంత్రం నిద్రలేవగానే కొంచెం బాగానే ఉంది నా ఆరోగ్యం, ఇప్పుడు ఇప్పుడు కిందకి వెళదాం అనుకుంది. అక్కడ అందరితో కలిసి కూర్చుంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనుకుంటూ కిందకి దిగింది. దిగి దిగగానే మనవడు మనవరాలు నానమ్మ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చారు. కోడలు తన పిల్లల్ని మధ్యలోనే పట్టుకుని ఆపి, మీరిప్పుడు నానమ్మ దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పింది. నానమ్మకి బాగోలేదు కదా, నానమ్మ దగ్గరికి వెళితే మీరు కూడా అనారోగ్యానికి గురవుతారు, మీరు వెళ్ళి మీ గదిలో ఆడుకోండి అనగానే పాపం పిల్లలు చాలా నిరాశగా తమ గదిలోకి వెళ్ళిపోయారు. సుశీల గారికి కూడా తన మనవడితో మనవరాలితో కొంచెం సేపు ఆడుకోవాలి అనిపిస్తుంది, వాళ్లతో కాసేపు మాట్లాడాలని అనిపిస్తుంది. కానీ కోడలు పిల్లల్ని గదిలోకి తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చిన తర్వాత సుశీలమ్మ గారితో, మీరు వంటగదిలోకి వెళ్ళండి, అక్కడ పాత్రలన్నీ కుప్పగా పడున్నాయి, మొదట వాటిని శుభ్రం చేసి ఆపై మిగిలిన పనులన్నీ చెయ్యండి అనగానే సుశీలమ్మ గారు, కోడలా, నాకు వారం రోజుల నుంచి ఒంట్లో బాగోలేదు, ఈ విషయం నాకంటే బాగా నీకే తెలుసు. ఈ పాత్రలన్నీ నేను ఎక్కడ కడుగుతాను? నేను వారం రోజుల నుంచి సరిగ్గా తిండి కూడా తినలేదు, దీనివల్ల నాకు తల తిరుగుతుంది, నీరసంగా ఉంది. ఇంకా కొన్ని రోజులు నేను విశ్రాంతి తీసుకుంటే అంతా బాగుపడుతుంది అనుకుంటున్నాను. అప్పుడు నేను నీకు చక్కగా సహాయం చేయగలుగుతాను, ఇంట్లో అన్ని పనులు నేనే చేస్తాను అనగానే కోడలు కోపంతో, మీరు ఇంట్లో కూర్చొని హాయిగా మూడు పూట్ల తిని పడుకుంటున్నారు, ఏదైనా పని చెప్తే మాత్రం అనారోగ్యం సాకులు చెప్పడం మొదలు పెడుతున్నారు. ఈరోజు నేను మీ నుంచి ఎలాంటి సాకులు వినాలని అనుకోవడం లేదు. వెళ్ళండి, ముందు వెళ్ళి గబగబా పనులన్నీ ముగించండి అనగానే సుశీలమ్మ గారు బాధాకరమైన హృదయంతో కిచెన్లోకి వెళ్ళి నెమ్మదిగా పాత్రలన్నీ శుభ్రం చేయడం మొదలుపెట్టారు. పాత్రలన్నీ కడిగేసి షింకంతా ఖాళీ అయిన వెంటనే ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేశారు. ముందుగా ఆమె చీపురు తీసుకొని ఇల్లంతా ఊడ్చి మాప్ పెట్టి ఇల్లంతా తుడుస్తుంది.
పని చేసి చేసి చాలా అలసటగా అనిపించటంతో హాల్లో ఉన్న సోఫాలో కూర్చున్నప్పుడు ఆమె మనసులో ఇలా అనుకుంటుంది, నా భర్త నా కోసం ఎంతో ప్రేమగా ఈ ఇంటిని కట్టించారు. నా ఇష్టాలకి, అవసరాలకి, అభిరుచులకి అనుగుణంగా ఈ ఇంటిని తయారు చేసి నాకు ఇచ్చారు. నేను ఈ ఇంటిని నా సౌలభ్యం ప్రకారం అలంకరించాను. అయితే కోడలు ఇంట్లోకి అడుగు పెట్టిన దగ్గర నుంచి ఈ ఇల్లు నా ఇల్లు కాదు, పరాయిదే అన్న భావన కలుగుతుంది నాకు. కోడలు తన హక్కుగా అన్ని గదుల్లోకి తిరుగుతుంది. కానీ నేను ఏదైనా గదిలోకి వెళితే మాత్రం కోడలు నన్ను వెనక నుంచి అడ్డగించి, అత్తయ్య గారు ఈ గదిలోకి ఎందుకు వెళుతున్నారు? ఆ గదిలో మీ వస్తువులు ఏమీ లేవు, ఆ గది పిల్లల కోసం, మీరు పైకి వెళ్ళి మీ గదిలో కూర్చుని విశ్రాంతి తీసుకోండి అని చెప్పేది. సుశీలమ్మ గారి భర్త శ్రీహరిరావు గారు బ్రతికున్నప్పుడు సుశీలమ్మ గారు శ్రీహరిరావు గారు కింద తమ గదిలోనే ఉండేవారు. శ్రీహరిరావు గారు ఎంతో ప్రేమతో భార్య అభిష్టాలకు అనుగుణంగా ఈ ఇంటిని కట్టించిచ్చారు. కానీ ఆయన చేసిన తప్పల్లా ఆ ఇంటిని కొడుకు పేరు మీద రాయడమే. శ్రీహరిరావు గారు చనిపోయాక కొడుకు కోడలు వారి గదిని పిల్లల గదిగా మార్చేసి సుశీలమ్మ గారిని పైనున్న స్టోర్ రూమ్ లాంటి రేకుల షెడ్లో పడేశారు. ఎండైనా వానైనా సుశీలమ్మ గారు ఆ గదిలోనే పడుండాలి. మామగారు చనిపోయాక కోడలు సుశీలమ్మ గారి నుంచి అన్ని హక్కులు లాగేసుకుంది. ఈ అన్ని విషయాలు ఆలోచించుకుంటూ సుశీలమ్మ గారు తనలో తానే ఇలా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఈరోజు నా కోడలు నన్ను నా ఇంట్లోనే పనివాళ్లలాగా చేసింది. వంట పని తప్ప మిగతా పనులన్నీ నేనే చేస్తాను. వంటగదిలో పాత్రలు కడిగే పని కూడా నేనే చేస్తాను. కోడలు భోజనం మాత్రమే వండుతుంది. ఆ భోజనంలో కూడా ఆమె కోరుకున్న వంటకాలే చేస్తుంది. ఆమె కోరిక మేరకే కూరలు తయారు చేస్తుంది. నేను ఎప్పుడైనా కోడలితో నాకు ఇది తినాలనిపిస్తుంది అని చెప్తే వెంటనే కోడలు దాన్ని తిరస్కరిస్తుంది. రెండు మూడు రకాలు చేయడానికి నేనేం ఖాళీగా లేను. మీ ఆర్డర్ ప్రకారం అన్నీ చేసి పెట్టడానికి నేను మీ ఇంటి పని మనిషిని కాదు. నేను ఏది చేస్తే అది మాత్రమే తినండి అని చెప్పేది కోడలు. కనీసం కిచెన్లోకి వెళ్ళి కూడా సుశీల గారికి నచ్చిన భోజనాన్ని వండుకొని తిననిచ్చేది కాదు. నువ్వు వంట చేయడం మొదలు పెడితే నువ్వు కిచెన్ అంతా పాడు చేసేస్తావు. ఈ వయసులో కాస్తైనా నాలుకపై నియంత్రణ ఉండాలి. కానీ మీకు నియంత్రణే లేదు. మీరు చిన్నపిల్లల్లాగానే ప్రవర్తిస్తున్నారు అంటూ క్లాస్ పీకేది. ఇక సుశీలమ్మ గారికి ఏం తినాలనిపించినా ఆ కోరికను మనసులోనే నొక్కి పెట్టేసుకోవాల్సి వచ్చేది. సుశీలమ్మ గారు తన కోడలు కారణంగా హృదయంలో చాలా బాధగా ఉన్నారు. కొడుకు ఈ విషయాలన్నింటినీ చూడట్లేదని కాదు, చూస్తూనే ఉంటాడు. తన భార్య తన తల్లితో ఎలా ప్రవర్తిస్తుందో చూసి కూడా కొడుకు ఏమీ మాట్లాడడు, మౌనంగా వింటూ ఉంటాడు. ఆ మౌనం సుశీల గారికి కూడా నచ్చదు. కానీ ఏం చెయ్యాలి? కొడుకు కోడల్ని వదల్లేదు. వదిలి ఎక్కడికి వెళుతుంది? ఎప్పటికైనా వాళ్లతోనే ఉండాలి. ఇప్పుడు తనకి కొడుకు కోడలు తప్ప వేరే ఆసరా గాని ఆధారం గానీ లేదు. అందుకే ఆ ఇంట్లో ఏ గుర్తింపు, ఎవ్వరి ప్రేమాభిమానాలు లేకపోయినా సరే మౌనంగా జీవిస్తోంది. రోజంతా పనిచేస్తూనే ఉంటుంది. కానీ అందరితో కలిసి భోజనం చేసే అవకాశం కూడా ఆవిడకి లేదు. కోడలు ఏం చేసినా అందరి భోజనాలు అయ్యాక తనకి ప్లేట్లో పెట్టిస్తుంది. కోడలు ఏం పెట్టిస్తే అదే తను తన గదిలోకి తీసుకెళ్లి ఒంటరిగా తినాలి. భర్త బ్రతికున్నప్పుడు కుటుంబం అంతా కలిసి భోజనం చేయడం అలవాటైన సుశీలమ్మ గారికి ఒంటరిగా గదిలో ముద్ద దిగేది కాదు. కొడుకు కోడల మీద ఆధారపడకుండా ఇల్లు వదిలి ఎక్కడికన్నా వెళ్ళిపోవాలి అని అనిపిస్తూ ఉండేది ఆవిడికి. కానీ ఆవిడేం చేయగలదు? నేను సంపాదించిన రూపాయి కూడా నా దగ్గర లేదు, నా ఖర్చులు ఎలా తీర్చుకోగలను అని ఆలోచించి మౌనంగా ఉండేది. ఒకరోజు సుశీలమ్మ గారు తన పక్కింటి ఆవిడతో కలిసి కూరగాయలు కొనడానికి మార్కెట్కి వెళ్లారు. పక్కింటి జానకి గారు సుశీలమ్మ గారు ఎన్నో ఏళ్లుగా స్నేహితులు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా. జానకి గారి భర్త సుశీలమ్మ గారి భర్త కూడా స్నేహితులే. వాళ్ళిద్దరూ ఎప్పుడూ మనసు విప్పి ఒకరి కష్టసుఖాలు ఒకళ్ళు చెప్పుకుంటూ ఉండేవారు. సుశీలమ్మ గారు కూడా జానకి గారితో ఇంట్లో పరిస్థితులు ఏమీ బాగోలేదని, కొడుకు కోడలు తన్ని పురుగు కన్నా హీనంగా చూస్తున్నారని తన బాధలన్నీ చెప్పుకొని బాధపడింది. జానకి గారు ఓదార్పుగా, బాధపడకు సుశీల, పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు, మనుషులు కూడా ఒకేలా ఉండరు. నీ కొడుకు కోడలి ప్రవర్తనలో మెల్లమెల్లగా మార్పు వస్తుందిలే, నువ్వేం బాధపడకు. అయినా అన్నయ్య గారు ఆయన తర్వాత ఇల్లు ఆస్తిపాస్తులు నీ పేరు మీద రాయాల్సింది, ఆ తర్వాత కొడుకులకు వెళ్ళేటట్టుగా రాయాల్సింది. అసలే రోజులు బాలేదు కదా. మా ఆయనైతే ఆయన తర్వాత ఆస్తిపాస్తులన్నీ నా పేరు మీదకు వచ్చేటట్టు, నా తదనంతరమే పిల్లలకు చెందేటట్టు వీలునామా రాశారు. ఈ రోజులను బట్టి ఇలాగే ఆలోచించాలి. కానీ ఇప్పుడు ఏమనుకుని ఏం లాభం? మనతో ఏం ఉపయోగం లేదని తెలిసాక పిల్లలు కూడా మనల్ని పనికిరాని వస్తువులుగా చూడటం మొదలు పెడతారు అన్నారు జానకి గారు. సుశీలమ్మ గారు భారంగా నిట్టూర్చారు. ఇద్దరూ కలిసి తిరిగింటికొచ్చేశారు. సాయంత్రం సుశీలమ్మ గారు తన మనవడిని మనవరాలిని పక్కనే ఉన్న పార్కుకి తీసుకెళ్లారు. మనవరాల్ని ఉయ్యాల మీద కూర్చోబెట్టి ఊపుతున్నారు. అయితే అనుకోకుండా మనవరాలు ఉయ్యాల మీద నుంచి పడిపోయింది.
పడగానే ఆమె చెయ్యి దేనికో గీసుకుపోయి గాయమైంది. రక్తం కూడా వచ్చింది. ప్రియ గట్టి గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. సుశీలమ్మ గారు మనవరాలు చెయ్యి చూసి భయపడిపోయారు. త్వర త్వరగా ఇంటికి తీసుకొచ్చారు. కానీ కోడలు తనతో ఎలా ప్రవర్తిస్తుందో, ఏం మాట్లాడుతుందో, ఎంత తిడుతుందో అని చాలా భయం భయంగానే ఉంది ఆవిడికి. భయంగా ఇంటికి రాగానే ఎదురుగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని టీ తాగుతున్న కోడలు కూతురు ఏడుపు వినగానే పరిగెత్తుకుంటూ బయటకొచ్చింది. కూతురు గాయాన్ని చూసి కోపంగా, ఏం జరిగింది? పిల్లల్ని సరిగ్గా చూసుకోవడం కూడా తెలీదా మీకు? పార్కుకు తీసుకెళ్ళి పిల్లల్ని పట్టించుకోకుండా స్నేహితులతో పంచాయతీలు పెడతారు. పిల్లల్ని ఆడించడానికి తీసుకెళ్ళినప్పుడు వాళ్లపై శ్రద్ధ చూపించాలి కదా. చూడండి, ఇప్పుడు మీరు నా కూతురికి గాయమయ్యేలా చేశారు అంటూ గట్టిగట్టిగా అరుస్తుంది కోడలు. మనవరాలికి అలా జరిగినందుకు, తనకి గాయమైనందుకు సుశీలమ్మ గారు కూడా చాలా బాధపడ్డారు. ఆమె భయంతో తన కోడలితో, నేను ఉద్దేశపూర్వకంగా ఏమీ చెయ్యలేదమ్మా, నేను అక్కడే నిలబడున్నాను, ఉయ్యాల ఊపుతూనే ఉన్నాను. కానీ పక్కనే ఉన్న ఒక పిల్లాడు తనని ఉయ్యాల మీద నుంచి తోసేశాడు. వెంటనే ప్రియ పడిపోయింది అని చెప్పగానే సుశీలమ్మ గారి మాటలు విన్న కోడలికి కోపం కట్టలు తెచ్చుకుంది. కూతురు గాయం నుంచి రక్తం కారడం చూసి కోపంగా కోడలు సుశీలమ్మ గారిని కొట్టింది. ఆ హఠాత్ పరిణామానికి సుశీలమ్మ గారు బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయారు. ఆవిడ తలకి బలంగా దెబ్బ తగిలింది. కోడలు ఆవిడపై కేకలు వేస్తూ, మిమ్మల్ని నమ్మి పిల్లల్ని మీతో పాటు పంపిస్తే మీరు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారా? వాళ్లను పట్టించుకోకుండా పిల్లల ప్రాణాల మీదకు తీసుకొస్తారా? ఇప్పుడు చూడండి ప్రియ చేతికి ఎంత పెద్ద గాయమైందో. అసలు మీకు కొంచెమైనా బుద్ధి లేదా? వయసు వచ్చింది, కాస్తైనా జ్ఞానం లేకపోతే ఎలాగా? ఇక నిన్ను నా ఇంట్లో నేను ఉంచుకోలేను. నా ఇంటి నుంచి వెంటనే బయటికెళ్ళు. నిన్ను నేను ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండనివ్వను. మీ అబ్బాయిని రానివ్వండి, రేపు ఉదయమే మిమ్మల్ని వృద్ధాశ్రమానికి పంపించేస్తాను అంటూ అరిచింది. కోడలికి తన అత్తగారిని ఇంటి నుంచి వెళ్ళగొట్టడానికి ఒక అవకాశం దొరికింది. ఆ అవకాశాన్ని అస్సలు వదులుకోవాలనుకోవడం లేదావిడ. ఈ విషయం అంతా భర్తతో చెప్పి తన అత్తగారిని వృద్ధాశ్రమానికి పంపాలని పక్కా ప్లాన్ వేసింది. సుశీలమ్మ గారు తన గదిలోకి వెళ్ళి వెక్కి వెక్కి ఏడ్చారు. నేను కావాలని ఇదంతా చెయ్యలేదు, కానీ నా కోడలు వృద్ధాప్యంలో నాకు కనీసం గౌరవం కూడా ఇవ్వలేదు, నా వయసుకైనా మర్యాద ఇవ్వలేదు. ఇంటి బయటే నన్ను పట్టుకుని కొట్టింది. ఈ విషయాలకి సుశీలమ్మ గారు అస్సలు తట్టుకోలేకపోయారు. పదే పదే ఆలోచిస్తూ ఏడుస్తూనే ఉన్నారు. దేవుడు తనని ఇంకా ఈ భూమి మీద నుంచి ఎందుకు దూరం చేయలేదు? నేను బ్రతికుండి ఏం లాభం? నా కొడుకుకి కోడలికి ఎవ్వరికీ నేను అవసరం లేనప్పుడు నేను ఇంకెందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి అనుకుంటూ తన జీవితాన్ని భారంగా భావించడం మొదలుపెట్టారు సుశీలమ్మ గారు.
వెంటనే ఆవిడ ఇకపై ఈ ఇంట్లో ఉండలేనని భావించి తను వృద్ధాశ్రమంలో బ్రతికినా కొడుకు కోడలు మాత్రం సంతోషంగా ఉండాలని మనసులో అనుకుంది. ఇప్పటి వరకు జరిగింది చాలు. కోడలు తనను చాలా హింసిస్తుంది, రోజంతా పని చేయిస్తుంది, తనకి మిగిలిపోయిన ఆహారం ఇస్తుంది. కొడుకు అన్నీ చూస్తాడు కానీ ఏమీ అనడు. పని చేసి చేసి అలసిపోయి కాసేపు నడుము వాలుద్దాం అనుకున్నా, విశ్రాంతిగా కూర్చుందాం అనుకున్నా కూర్చోగానే కావాలని ఏదో ఒక పని చెప్తుంది కోడలు. అయినా సరే ఈ వయసులో కొడుకు కోడలు మనవాళ్లతో గడపాలని అన్నింటినీ సహిస్తున్నారు సుశీలమ్మ గారు. కానీ ఈరోజు అన్నీ దాటిపోయాయి. కోడలు తనని అందరి ముందు కొట్టింది. ఆమె తన వార్డ్రోబ్లోని వస్తువులన్నింటినీ ఒక బ్యాగులోకి సర్దుకొని వృద్ధాశ్రమానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. కొడుకు కోడలు మీ వస్తువులన్నీ ప్యాక్ చేసుకోండి, వృద్ధాశ్రమంలో వదిలేస్తాను అనగానే, అలాగే బాబు, నువ్వు చెప్పాల్సిన పని లేదు, నేను ఇప్పటికే నా వస్తువులన్నీ ప్యాక్ చేసుకున్నాను అంటూ సుశీలమ్మ గారు తన కొడుకుతో, బాబు, కోడలు నాతో ఎలా పడితే అలా ప్రవర్తించింది. మీ ప్రవర్తనలని నేను జీవితాంతం మర్చిపోలేను. కానీ అన్నీ తెలిసినా నువ్వు నన్ను సపోర్ట్ చేయలేదు. నీ భార్యకు బుద్ధి చెప్పకుండా నన్ను వృద్ధాశ్రమానికి పంపిస్తున్నావు. నువ్వు ఇలా చేయడం సరికాదు. నేను నీ తల్లిని, ఒక్కసారి ఆలోచించు. కనీసం ఒక్కసారి కూడా నువ్వు నా దగ్గరకొచ్చి నన్ను ఏదైనా అడిగే ప్రయత్నం చేయలేదు. నీ భార్య నన్ను ఏం చేస్తుందో నీకు తెలుసా? నేను ఇంట్లో ఎలా బ్రతుకుతున్నానో నీకు తెలుసా అంటూ ఉండగానే తన తల్లి మాటలు పట్టించుకోకుండా కొడుకు తన కారు తాళాలు తీసుకొని బయటకు నడిచాడు. బయటకు వెళ్ళి, తొందరగా రా, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకు లేట్ అయిపోతుంది, నేను నిన్ను ఆశ్రమంలో దించి అట్నుంచటే ఆఫీస్కి వెళతాను అనగానే సుశీలమ్మ గారు పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ కన్నీళ్లను లోపలే దిగమింగుకుంటూ వెళ్ళి కారులో కూర్చున్నారు. కొడుకు కోడలు సుశీలమ్మ గారిని వృద్ధాశ్రమం గేటు దగ్గర వదిలేసి అట్నుంచటే వెళ్ళిపోయారు. తల్లివైపు కూడా కనీసం తిరిగి చూడలేదు. కానీ సుశీలమ్మ గారు కొడుకు కారు కనిపించేంత వరకు చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే కొడుకు ఎలా ఉన్నా తల్లి ఎప్పటికీ తల్లే కదా. తన మనసులో కొడుకు ఎలాంటి వాడైనా కొడుకు మీద ప్రేమ ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని రోజులు సుశీలమ్మ గారు చాలా బాధపడ్డారు. ఆవిడికి అన్నం కూడా సహించేది కాదు. కొడుకు కోడలు తన్ని చూడ్డానికి వస్తారేమో, తీసుకెళ్తారేమో అనుకుంటూ గేటు దగ్గరికి ఏ కారు వచ్చినా కొడుకేనేమో అని ఆశగా ఎదురు చూసేవారు. మెల్లమెల్లగా సుశీలమ్మ గారు వాస్తవాన్ని జీర్ణించుకోవడం మొదలుపెట్టారు. కొడుకు కోడలు ఇక తన కోసం తిరిగి రారని ఆవిడ అర్థం చేసుకున్నారు. ఆశ్రమంలో మెల్లమెల్లగా ఆవిడకి చాలామంది స్నేహితులయ్యారు. క్రమంగా సుశీలమ్మ గారికి వృద్ధాశ్రమంలోనే బాగున్నట్టు అనిపిస్తూ ఉండేది.
వృద్ధాశ్రమంలో ఆమె లాంటి మహిళలు ఇంకొంతమంది ఉన్నారు. అక్కడ ప్రతి ఒక్కరిది ఒక్కొక్క సమస్య. ప్రతి గుండె వెనక ఓ కథ ఉంది. మొదట్లో అందరినీ చూసినప్పుడు ఈ సమాజం తీరుకి, కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు తల్లిదండ్రుల పట్ల వ్యవహరిస్తున్న తీరుని తలుచుకొని ఆవిడ చాలా బాధపడేది. మెల్లమెల్లగా ఆమె తన పాత సమస్యలన్నీ మర్చిపోయి తన వయసు వారితో కాలక్షేపం చేస్తూ తనకంటే పెద్దవారికి, తమ పనులు తాము చేసుకోలేని వారికి సేవ చేస్తూ సంతోషంగా జీవించడానికి ప్రయత్నిస్తుంది. ఒకరోజు వృద్ధాశ్రమంలో ఉన్న సుశీలమ్మ గారి దగ్గరికి ఎవరో వచ్చి మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారని ఆశ్రమంలో పనిచేసే వ్యక్తులు చెప్పగానే, నేను ఆశ్రమానికి వచ్చి సంవత్సరం అవుతుంది, ఇప్పటి వరకు నన్ను కలవడానికి ఎవ్వరూ రాలేదు, కానీ ఈ రోజు ఎవరొచ్చారు అని సుశీలమ్మ గారు ఆలోచించడం ప్రారంభించారు. బయటకొచ్చి ఆవిడ్ని చూడగానే పరిగెత్తుకుని వెళ్ళి కౌగలించుకున్నారు. వచ్చింది ఎవరో కాదు, తన స్నేహితురాలు జానకి. సుశీలమ్మ గారు తన కొడుకు ఇంట్లో ఉన్నప్పుడు జానకి గారితోనే తన సుఖదుఖాలను పంచుకుంటూ ఉండేవారు. జానకి గారు పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఎలా ఉన్నావు సుశీల? నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, అందుకే ఆగమేఘాల మీద నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాను. అన్నయ్య గారు చనిపోయే ముందు నీకేదైనా కవర్ ఇచ్చారా? అదే ఎల్ఐసి బాండ్ పేపర్ లాంటిది. విషయం ఏమిటంటే అన్నయ్య గారు నీ పేరు మీద ఎల్ఐసి పాలసీ తీసుకున్నారట. అది ఇప్పుడు మెచ్యూర్ అయిందట. ఎల్ఐసి ఏజెంట్ ఈ విషయాన్ని మా ఆయనతో చెప్పారట. అన్నయ్య గారు ఈయన ఇద్దరూ ఒకేసారి ఆ పాలసీ తీసుకున్నారట. ఆయన నాతో ఈ విషయం చెప్పగానే నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాను. నీకిప్పుడు ఎల్ఐసిలో పాతిక లక్షలు వస్తుంది. ఈ శుభవార్త నీతో చెప్పడానికి ఎంత కష్టపడి నీకోసం వెతికానో తెలుసా? మీ కొడుకుని కోడల్ని ఎన్నిసార్లు అడిగానో నువ్వెక్కడున్నావని. వాళ్ళు ఒక్కసారి కూడా సరైన సమాధానం చెప్పలేదు. కానీ నేను వాళ్ళకి ఈ పాలసీ గురించి చెప్పినప్పుడు వాళ్ళు నాకు ఈ ఆశ్రమం అడ్రస్ ఇచ్చారు అని చెప్పారు జానకి గారు. సుశీల గారు ఆ పాలసీ గురించి విన్నప్పుడు చాలా సంతోషించారు. జానకి, ఇది చాలా మంచి విషయం, ఇది చాలా డబ్బు, కానీ అంత డబ్బుతో నేనేం చేస్తాను? సరే, ఈ డబ్బంతా నేను సంవత్సరం నుంచి ఉంటున్న ఈ వృద్ధాశ్రమానికే ఇచ్చేస్తాను. నాలాంటి ఎంతోమంది నిస్సహాయ వృద్ధులకు ఆ డబ్బు వల్ల సహాయం అందుతుంది. కన్న పిల్లలచే మోసగించబడిన వారు అనేకులు ఏ ఆధారం లేక ఈ ఆశ్రమంలో చేరుతున్నారు. నేను ఈ పాతిక లక్షలు కూడా నా వంతు సహాయంగా ఈ ఆశ్రమానికి ఇచ్చేస్తే ఇంకొంతమంది వృద్ధులకు నీడ కల్పించిందాన్ని అవుతాను అనుకుంటూ సుశీలమ్మ గారు ఆ డబ్బంతటిని వృద్ధాశ్రమానికి విరాళంగా ఇవ్వాలనుకున్నారు. కానీ రెండు రోజుల తరువాత కొడుకు కోడలు సుశీలమ్మ గారిని తీసుకెళ్లడానికి వృద్ధాశ్రమానికి వచ్చారు. అమ్మా, మేము నిన్ను తీసుకెళ్లడానికి ఇక్కడికి వచ్చాము. నువ్వు లేకుంటే ఇల్లంతా చాలా వెలితిగా ఉంది అన్నాడు కొడుకు. అత్తయ్య గారు, పిల్లలిద్దరూ మీపై బెంగ పెట్టుకున్నారు అంటూ ముసలి కన్నీళ్లు కార్చింది కోడలు. అమ్మా, నువ్విక్కడికి వచ్చినప్పటి నుంచి పిల్లలు నిన్ను చాలా మిస్ అవుతున్నారు. ఇంకా నువ్వు ఈ ఆశ్రమంలో ఉండడం నాకు కూడా ఇష్టం లేదు. మా తప్పులన్నీ క్షమించి ఇంటికి వెళదాం రామ్మా అని కొడుకు కోడలు సుశీలమ్మ గారిని ప్రాధేయపడుతూ అడిగారు. సుశీలమ్మ గారు తన కొడుకు కోడలి ఉపాయాలని అర్థం చేసుకుని, ఒక సంవత్సరం తర్వాత ఈ తల్లి మీకు గుర్తొచ్చిందా? ఈ సంవత్సర కాలంలో ఒక్కసారి కూడా నన్ను కలవడానికి మీలో ఎవ్వరూ రాలేదు. నిజం చెప్పండి, మీరు నన్ను మిస్ అవుతున్నారా లేకపోతే నా డబ్బును మిస్ అవుతున్నారా అన్నారు. సుశీలమ్మ గారి నుంచి అలాంటి మాటలు విని కొడుకు కోడలు ఇద్దరూ షాక్ అయ్యారు. కొడుకు కోడలికి చాలా కోపం వచ్చింది. అమ్మా, అసలు విషయానికి వస్తున్నాను. ఇంత డబ్బు నువ్వు ఇప్పుడు ఏం చేసుకుంటావు? నువ్వు మాతో పాటు ఇంటికి రా. ఆ డబ్బులు నీ మనవడికి మనవరాలికి ఉపయోగపడతాయి. అంత డబ్బుతో ఇప్పుడు నువ్వేం చేస్తావు? నీకు వాటి వల్ల ఎలాంటి ఉపయోగము లేదు. వృద్ధాశ్రమంలో నీకు ఎలాంటి ఖర్చు ఉండదు కదా. ఇక్కడ నీకు అన్నీ ఫ్రీనే కదా. నీకు ఇంట్లో ఉండాలనిపిస్తే మాతో పాటు ఉండు, లేకపోతే ఆశ్రమంలోనే ఉండు. కావాలంటే ఆ డబ్బుల్లోంచి ఓ లక్ష రూపాయలు నీ దగ్గర ఉంచుకో. మిగిలిన డబ్బులన్నీ నువ్వు మాకు ఇచ్చేసేయి. ఎందుకంటే లెక్క ప్రకారం చట్ట ప్రకారం కూడా ఆ డబ్బుకు మేమే కదా వారసులం అన్నాడు కొడుకు. అప్పుడు సుశీలమ్మ గారికి కోడలు తనని కొట్టిన విషయం, తనని అవమానించిన విషయం, కొడుకు తనని తన ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన సంఘటన గుర్తొచ్చి చాలా బాధ కలిగింది. అప్పుడు సుశీలమ్మ గారు కోపంగా కొడుకు కోడలితో, ఏంటి లెక్క ప్రకారం చట్ట ప్రకారం ఆ డబ్బుకు మీరే వారసులా? మీ హక్కుల కోసం మీ లెక్కల కోసం మీరు బాగానే మాట్లాడుతున్నారు. ఈరోజు నాకు డబ్బు రాగానే మేం వారసులం హక్కుదారులం అంటూ నా దగ్గరకు వచ్చారే, మీకు కాస్తైనా సిగ్గులేదా? మీకు నా వల్ల ఎలాంటి లాభము లేనప్పుడు నన్ను ఇంట్లో నుంచి గెంటేశారు. ఇప్పుడు నా దగ్గర లక్షల డబ్బులున్నాయని తెలియగానే మళ్ళీ ప్రేమగా ఇంటికి తీసుకెళ్లాలని వచ్చారు. మీరసలు మనుషులేనా? బాధ్యతలు మర్చిపోయి హక్కుల కోసం పోరాడే మీలాంటి వాళ్ళని అసలు ఏమనాలి? నిన్ను కని పెంచిన తల్లి బాధ్యత మీది కాదా? బాధ్యతలైతే వద్దు కానీ హక్కులు మాత్రం కావాలా? మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా అసహ్యంగా ఉంది. నువ్వు నా కడుపున పుట్టిన కొడుకు అని చెప్పుకోవడానికి కూడా నేను అవమానంగా ఫీల్ అవుతున్నాను.
మీరు వెంటనే ఆశ్రమం నుంచి బయటకు వెళ్ళండి. నా డబ్బుల నుంచి ఒక్క పైసా కూడా మీకు దక్కదు. నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టిన రోజు, అందరి ముందు కొట్టిన రోజు మీరు మర్చిపోయారేమో, నేను మాత్రం మర్చిపోలేను. నేను చచ్చిపోయే వరకు మర్చిపోను కూడా. ఇప్పుడు ఈ డబ్బంతా నేను ఈ వృద్ధాశ్రమానికే ఇచ్చేస్తున్నాను. నాలాగా పనికిరాని పిల్లల్ని కని వాళ్ళని పెంచి వాళ్ళపై ప్రాణాలు పెట్టుకొని వాళ్ళ వల్ల ఇంటి నుంచి గెంటివేయబడిన తల్లిదండ్రులకి ఆశ్రయాన్ని ఇవ్వడం కోసం ఈ డబ్బు ఖర్చు పెడతాను అంటూ సుశీలమ్మ గారు తన కొడుకు కోడల దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయారు. కొడుకు కోడలు ఇద్దరూ కూడా అవమాన భారాన్ని మోసుకుంటూ ఇంటికి తిరిగొచ్చారు. ఆ వృద్ధాశ్రమంలో ఉంటున్న వారందరూ సుశీలమ్మ గారి నిర్ణయాన్ని మెచ్చుకొని ప్రశంసలతో చప్పట్లు కొట్టారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? సుశీలమ్మ గారి నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? కొడుకు కోడలికి సుశీలమ్మ గారు సరిగ్గా బుద్ధి చెప్పారని మీలో ఎంతమంది భావిస్తున్నారు? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.